తెలుగులో తర్జుమా చేసి చెప్తాను, తర్వాత నేను చెప్పే మాటలు కూడా నేను చెప్తాను. ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్న మహేంద్రన్ గారికి, డీసీసీ అధ్యక్షులు, మరి అన్న కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నిక అనేది ఏఐసిసి నుంచో పిసిసి నుంచో ప్రకటన నుంచి ఈయన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అని చెప్పి ప్రకటించేది. ఆయన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడుగా మనం యాక్సెప్ట్ చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకునేది. కానీ ఇప్పుడు ఆ విధంగా కాదు. రాహుల్ గాంధీ గారు ఒక కొత్త ఒరవడితోని గుజరాత్ మోడల్లో గుజరాత్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల ఎన్నిక ఏ విధంగా చేసినారో, అక్కడ ఏ విధంగా సక్సెస్ అయిందో దాన్ని తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఒక నూతన ప్రక్రియ చేపట్టింది. అదేంటంటే గ్రాస్ రూట్ లెవెల్లో, అంటే మండలాలలో, గ్రామాలలో ఉన్నటువంటి ముఖ్యమైన కార్యకర్తల అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ అభిప్రాయాల మేరకే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని ఎన్నుకోవాలి. అట్లా ఎన్నికైన అధ్యక్షుడే సమర్థవంతంగా, ఇండివిజువల్గా, పారదర్శకంగా పనిచేస్తాడన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రక్రియ చేపట్టడం జరిగింది. ఆ ప్రక్రియ మామూలు ప్రక్రియ కాదు. ఏఐసిసి లెవెల్లో వివిధ రాష్ట్రాల్లో మంచి ప్రజ్ఞావంతుడైనటువంటి నాయకులను రాహుల్ గాంధీ గారి స్వయాన ఎంపిక చేసి ఇరవై రెండు మందిని వారికి ఒక మూడు నాలుగు రోజులు ట్రైన్ యొక్క మన జిల్లాలకు పంపడం జరిగింది. ఈ ఎన్నిక ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చెయ్యాలి, అక్కడ విధి విధానాలు ఏంది, మీరు ఎంత స్ట్రిక్ట్ గా వీటిని ఫాలో చేయాలి, ప్రజలందరూ కూడా అర్థం కావాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అర్థం కావాలి. కాంగ్రెస్ పార్టీ తన పద్ధతి ప్రకారం జిల్లా అధ్యక్షుని ఎంపిక చేస్తుంది. ఇది ఏమైతుందో చూద్దామని ప్రజలు, ప్రతిపక్షాలన్నీ కూడా చూస్తా ఉన్నాయి మన వైపు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నా, మీకు మనసులో ఏముందో ఆ అభిప్రాయాన్ని ఇక్కడ మీకు తెలియజేయండి. అంటే ఇప్పుడు ఓన్లీ జరిగేది జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ఎన్నిక. ఎన్నిక అంటే ఎన్నుకోవడం కాదు, మీ అభిప్రాయం చెప్పడం. ఫలానా వ్యక్తి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితే ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుంది అనే అభిప్రాయం మీరు వ్యక్తపరచండి. దాంట్లో కొన్ని మీ అంతలో మీరు ఆలోచన చేయాలి. ఒక వార్డు అధ్యక్షుడు ఉంటాడు, లేదు గ్రామ శాఖ అధ్యక్షుడు ఉంటాడు. ఆయన పేరును జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ప్రపోజ్ చేస్తే బాగుంటుందా, కొంతమంది బాగుంటుందా అని చెప్పి ప్రపోజ్ చేస్తుండొచ్చు. కానీ ఎవరి స్థాయి ఏందో వాళ్ళు తెలుసుకోండి. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి అంటే మామూలు విషయం కాదు మిత్రులారా, మీరు గమనించండి. ఆర్థిక స్తోమత ఉండాలి, తిరగగలగాలి, మాట్లాడగలగాలి, నచ్చజెప్పగలగాలి, ఏదంటే అది చేయగలగాలి. ఆయన బట్టి పెద్ద క్రూ ఉంటుంది. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, వీరందరూ కూడా మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. అటువంటి వ్యక్తి పేరు మీరు చెప్పినప్పుడే మీ గౌరవం నిలబడుతుంది. అప్లికేషన్ కాల్ఫర్ చేసింది కదా, అప్లికేషన్ దొరుకుతా ఉన్నాయి కదా, ఫ్రీగానే ఇస్తా ఉన్నారు కదా, మనం కూడా అప్లికేషన్ పెడదామని చెప్పి ఫోటో అతికించి మొత్తం బయోడేటా రాసి ఇప్పటి ముప్పటిగా అప్లికేషన్ ఇవ్వకండి. ఇవ్వకండి అంటే నా ఉద్దేశం మీరు ఇవ్వద్దు కదా, మీ కాళ్ళకు ముందర బంధం వేసి కట్టేసినట్టు కాదు. మీరు ఆలోచన చేసుకోండి, ఎవరైతే ఫిట్గా ఉంటారు, ఎవరు ఆ స్థాయిలో ఉన్నారు, ఎవరు ఆ స్థాయిలో పని చేయగలుగుతారు, ఆ స్థాయిలో పై నాయకులతోని కింద నాయకులతోని సమన్వయం చేసే సమర్థుడు ఎవరై ఉంటే బాగుంటుంది అని మీరు ఆలోచన చేసుకొని ఆ పేరు చెప్పండి. ఇంకొక విషయం, ఇప్పుడు ఏఐసిసి అబ్జర్వర్ గారు.
ఫలానా వ్యక్తి అయితే డీసీసీ అధ్యక్షుడు బాగుంటుంది, మా పార్టీ బాగుంటుంది, ఈ ముందు రాబోయే కాలంలో అన్ని ఎన్నికలు మేము గెలవగలుగుతామని నమ్మకం ఉన్న వ్యక్తి పేరే మీరు నిష్పక్షపాతంగా నిర్భయంగా సూచించవచ్చు. మిమ్మల్ని ఎవరు అడ్డుకున్నట్టు లేరు, మీకు ఎవరు ఆబ్జెక్షన్ చెప్పేట్టు లేరు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి అతి త్వరలో కాలాతీతమైంది, ఒక అర్ధ గంట గంట లేట్ అయింది, దయచేసి క్షమించమని కోరుతూ తొందరలోనే మన కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. ఒక క్రమ పద్ధతిలో రండి, మీ దగ్గరకు ఫామ్స్ వస్తాయి, ఓ పది మంది కలిపి ఒక అప్లికేషన్ నింపండి. ఆ అప్లికేషన్ మా దగ్గరకు వచ్చిన తర్వాత క్రమ పద్ధతిలో ఒక్కొక్క అప్లికేషన్ ఫస్ట్ ఏదైతే వస్తుందో, ఎవరైతే నింపిస్తారో ఆ అప్లికేషన్ ప్రకారం ఇండివిజువల్గా అయితే ఇండివిజువల్గా, సమూహంగా అయితే సమూహంగా లోపలికి పంపడం జరుగుతుంది. మీ అభిప్రాయాలు చెప్పి క్రమశిక్షణ మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు ఖమ్మం దగ్గర ఒక మీటింగ్ జరిగింది, చాలా బ్రహ్మాండంగా క్రమ పద్ధతిలో. నిజంగా కాంగ్రెస్ పార్టీలో కూడా ఇంత క్రమ పద్ధతిలో సమావేశం నిర్వహిస్తారా అని ముక్కు మీద వేసుకునేటట్టుగా ఈరోజు ఖమ్మంలో బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించాం. అదేవిధంగా ఇక్కడ నిర్వహించి మన నాయకుల పేరు మనం నిలబెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఇప్పుడు మన ఒక ప్రక్రియ మనం ప్రారంభించేద్దాం. Thank you.